Hi hello how are you, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను నువ్వులతో పాటు క్యారెట్, బీట్రూట్ ఈ మూడింటి కాంబినేషన్స్ పచ్చడి అనేది చేస్తున్నానండి. చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది. దీనిని మనం రొట్టెల్లో కానీ, అన్నంలో కానీ, దోశల్లో కానీ దేనితో పాటైనా మనం తినచ్చు. చాలా రుచికరమైన ఈ పచ్చడి ఎలా చేయాలో చూద్దామనుకుంటున్నారా? మరి చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఒక్క టూ స్పూన్స్ అనేది ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత నువ్వులు అనేవి వేయాలి. ఇక్కడ నువ్వులు అనేవి నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా తీసుకున్నానండి. వీటిని దోరగా వేయించుకోవాలి. నువ్వులు తొందరగా మాడిపోతాయి, అందుకని సిమ్లో పెట్టి వేయించండి, అస్సలు హై ఫ్లేమ్లో పెట్టకండి. నువ్వుల కలరు మారి కొంచెం బ్రౌన్ కలర్ వస్తున్నది అన్న సమయంలో మనము కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు అనేవి వేయాలండి. ఇక్కడ నేను క్యారెట్లను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. క్యారెట్స్ క్యారెట్స్ అనేవి తీపిగా లేకుండా ఉన్నవి చూసుకోండి. మరీ ఎక్కువ తీపిగా ఉంటే పచ్చడి అస్సలు బాగోదు. తరువాత బీట్రూట్ను కూడా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ నేను తీసుకున్నానండి. బీట్రూట్ను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసి వేయండి. సన్నగా కట్ చేయడం వలన తొందరగా మగ్గుతాయి, అందుకని చెప్పి ఇప్పుడు వీటినన్నింటినీ మనము బాగా మగ్గించాలి. కొంచెం ఉడకడానికి టైం పడుతుంది, బీట్రూట్ కదా, కొంచెం టైం పడుతుంది. తరువాత చింతపండుని ఒక పెద్ద లెమన్ సైజ్ అంతా తీసుకుని వేయాలండి. తరువాత పచ్చిమిరపకాయలు అనేవి ఒక పది నుంచి పదిహేను దాకా వేసుకోండి. ఎందుకంటే క్యారెట్, బీట్రూట్ ఈ రెండింటికి పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం ఎక్కువగానే పడతాయి. ఒకవేళ కారం తక్కువగా తినేవాళ్ళు కొంచెం తక్కువగా తీసుకునవచ్చును. ఇప్పుడు వీటిని అన్నింటినీ మనం బాగా మగ్గించాలండి. అస్సలు వాటర్ అనేది పోయకూడదు. మనం వేసిన ఒక టూ స్పూన్స్ ఆయిల్లోనే చక్కగా మగ్గిపోతాయి. ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. చూడండి, మగ్గడం అయితే మగ్గింది, కానీ ఉడికిందో లేదో మనం చెక్ చేసుకోవాలి. అందుకని ముందుగా ఒక క్యారెట్ ముక్కను కానీ ఏదైనా తీసుకుని కొంచెం తుంపి చూడాలండి, ఉడికిందా లేదా అని చెప్పేసి. ఇక్కడ నేను చెక్ చేస్తున్నాను, క్యారెట్ అయితే ఇంకా ఉడకలేదు. అందుకని మళ్ళీ మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ అనేది కుక్ చేస్తున్నానండి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ నేను తీసి చూపిస్తున్నానండి ఉడికిందో లేదో అనేది. అస్సలు వాటర్ పోయకండి, వాటర్ పోస్తే అస్సలు టేస్ట్గా ఉండదు పచ్చడి అనేది. అందుకని చెప్పి ఈ విధంగా నువ్వులతో పాటు క్యారెట్, బీట్రూట్, పచ్చిమిరపకాయలు, చింతపండు ఇవన్నీ వేయడం వలన రుచి అనేది చాలా అమోఘంగా ఉంటుంది. నేను ఇక్కడ బీట్రూట్ ముక్కను తీసుకొని తుంచి చూపిస్తున్నాను చూడండి, ముక్క అయితే చక్కగా ఉడికిపోయింది. క్యారెట్ కూడా ఉడికిపోయిందండి. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లో మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
నేను చేస్తున్న ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలండి. తర్వాత చక్కగా పేస్ట్ కింద మనం గ్రైండ్ చేసేసుకోవాలి. ఒకవేళ ఎవరికైనా కచ్చా పచ్చాగా ఉంటే ఇష్టం అనుకుంటే ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. కానీ మా ఇంట్లో అయితే స్మూత్ పేస్ట్ కింద ఉంటేనే ఇష్టపడతారు. అందుకనే నేను బాగా గ్రైండ్ చేసేసి పేస్ట్గా తయారు చేశాను అన్నమాట. ఇప్పుడు వీటన్నింటినీ నేను ఒక బౌల్లోనికి తీస్తున్నాను. చూడండి, ఎంతో కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ఈ విధంగా మనము చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ పెడితే ఎంతో హెల్తీగా ఉంటుంది. పిల్లలకైతే తెలియని కూడా తెలియదు దీంట్లో మనం క్యారెట్ బీట్రూట్ వేసామని. సహజంగా పిల్లలు క్యారెట్ బీట్రూట్ తినరు కదా. ఈ విధంగా చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎంతో హెల్దీ అయిన ఈ పచ్చడి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా చేయండి.